అవును.
ఈ పైశాచిక ఈ కాండకి గనక మనం ముగింపు పలకకపోతే ఇప్పుడు ఇప్పుడు ఇది ఒక అడ్వాంటేజ్.
ఉమ్.
ఏది? ముఖ్యమంత్రి Chandrababu, home minister Anitha, D G P Gupta వీళ్ళందరూ కూడా ఏంటి ఇవాళ ఒక సందేశం పంపారు. ఏంటి? సొంత పార్టీ వాడైనా సరే జైలుకి పంపాం పంపుతాం అనే ఒక మెసేజ్ ఇచ్చిన నేపథ్యంలో మొత్తం ఎవరిపైన అయినా సరే ఇదే విధంగా ఉక్కుపాదం కనుక మోపితే దెబ్బకు దారిలోకి వస్తుందన్నమాట.
ఉమ్. వస్తారు.
అంటే వీళ్ళ దెయ్యం, ఒక దెయ్యం పట్టినట్టుగా వీళ్ళు బిహేవ్ చేస్తున్నారు. అన్నది కదా షర్మిల, సైతాన్ సేన అంది.
సైతాన్ సైన్యం,
ఎవరిని? జగన్ సేనని సైతాన్ సేనలా నా మీద పడ్డారు.
సైతాన్ సైన్యం. ఉమ్. పడ్డారు.
అంటే సైతాన్ ఎవరిక్కడ?
జగన్
జగన్మోహన్ రెడ్డి ఒక సైతాన్ లాగా ఒక social media Y S R Congress party ఈ విధంగా అసభ్య పోస్టులు, మార్ఫింగ్ ఫోటోలు, మానసికంగా హింసిద్దామన్న ఈ విధమైనటువంటి పెడధోరణి దీనికి మొదట్లోనే అడ్డు అడ్డుకట్టపడాలి. ఈ వచ్చినటువంటి అవకాశాన్ని దీన్ని ఒక ఆయుధంగా మలుచుకోవాలి. ఎందుకంటే దీనికోసం మొన్న కూడా అసెంబ్లీలో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఏమంటున్నారు, సోషల్ మీడియా అబ్యూజ్ యాక్ట్ ఒకటి ఏదో తీసుకొద్దాం, prevention act.
తీసుకోవాలని. అవును, స్పీకర్ గారిని ఆయన కోరారు.
S C S T atrocity prevention act ఎలాగో రేపొద్దు బీసీ రక్షణ చట్టం ఒకటి తీసుకొస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అట్లాగే వీళ్ళు ఇప్పుడు మహిళా రక్షణ చట్టం తీసుకురావాలి. ఏది?
సోషల్ మీడియా పరంగా.
ఈ సైతాన్ సేన వీళ్ళ భార్య నుంచి మహిళలను కాపాడటం కోసం వీళ్ళేంటి ప్రత్యేకంగా మహిళల ఒక రక్షణ చట్టం తీసుకురావాలి.
ఉమ్. ఉమ్.
Social media abused prevention act అనేది రేపటి అసెంబ్లీ రాబోయే సమావేశాల్లో ఉన్న వీలైతే అసలు దీనికోసం ఒక ప్రత్యేక సెషన్ కూడా పెట్టాలి. ఎందుకంటే ఇవాళ మహిళా శాసనసభ్యులు, మహిళా శాసన మండలి సభ్యులు, మహిళా పార్లమెంట్ సభ్యులు అంటే అసలు మహిళలు ఇక రాజకీయాల్లోకి రావాలంటేనే భయపడే పరిస్థితి తెస్తున్నారు.
ఉమ్.
ఇది ఇప్పుడు రేపొద్దున రిజర్వేషన్స్ వచ్చాయి, మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్స్ వస్తున్న నేపథ్యంలో అటు లోక్సభ, రాజ్యసభ, ఇటు అసెంబ్లీ.
ఉమ్. చాలా మంది వచ్చే అవకాశం ఉంది కదా.
మొన్న కూడా అన్నారు కదా ముఖ్యమంత్రి Chandrababu, రాబోయే అసెంబ్లీలో డెబ్బై ఐదు మంది మహిళలు ఉంటారన్నారు.
ఉమ్.
ఈ మహిళల ఆత్మరక్షణ ఇవాళ ఏంటి అత్యవసరం అన్నమాట. వాళ్ళ ఆత్మాభిమానాన్ని కాపాడాలి.
ఉమ్.
ముందు వ్యక్తిత్వ హననం అనేది ఇవాళ ఏంటది, వ్యక్తి హత్య కన్నా దారుణం.
అవును.
వ్యక్తిత్వ హననం, వ్యక్తిత్వ హత్య అనేది ఏంటంటే వ్యక్తి హత్య నయం దానికన్నా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి.
ఉమ్.
ఏది ఆత్మాభిమానం గల ఆడబిడ్డలు ఇలాంటి పోస్టులు చూస్తే అంత పైశాచికంగా నడుస్తోంది ఇక్కడ.
అవును.
అది ఏ పార్టీ వాడు చేసినా తప్పే. అది తెలుగుదేశం వాడు చేశాడు, ఇప్పుడు కిరణ్ వాళ్ళు మరి అరెస్ట్ చేశారు. అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ అయినా, లేకపోతే బీజేపీ అయినా, జనసేన అయినా, కమ్యూనిస్టులు అయినా, అసలు ఈ పార్టీల ముసుగులో ఈ విధమైనటువంటి ఈ వికృత కాండకి శ్రీకారం చుట్టిన వాళ్ళు.
జనసేన
ఇదే పని గతంలో జగన్మోహన్ రెడ్డి కనుక చేసుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు, ఇంతగా ఇది మహమ్మారిగా మారేది కాదనమాట. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్లక్ష్యం, అహంకారం, ఒక పైశాచిక ఆనందం, ఇలాంటి పోస్టులు పెడితే నవ్వుకోవటం, ఇలాంటి మాటలు మాట్లాడితే ఆయన చూశాం కదా అసెంబ్లీలోనే ఎకిలిగా నవ్వడం. అతను ఎవరు? జోగి రమేష్ అసెంబ్లీలో ట్రిపుల్ ఆర్ ఉద్దేశించి బూతులు తిడితే నవ్వుకున్నాడు. ఇప్పుడు అదే కదా అతను నవ్వుకుంటున్నాడని చెప్పి వీళ్ళు ఇంకా చెలరేగిపోయి బూతులు తిట్టారు. ఈ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, అంబటి రాంబాబు కావచ్చు, లేకపోతే ఈ వెల్లంపల్లి శ్రీనివాస్ కావచ్చు, వల్లభనేని వంశీ, కొడాలి నాని, రోజా, అసలు ఎవరు అంటే ఈ మొత్తానికి జగన్మోహన్ రెడ్డే కారణం, ఈ గ్యాంగ్ మొత్తానికి కూడా అనమాట.
కొడాలి నాని.
దీనిపైన ఉక్కుపాదం మోపాలి. ఆ social media abused prevention act ఏదో అర్జెంటుగా తీసుకురావాలి. యుద్ధ ప్రాతిపదికన ఆ చట్టం తీసుకురావటం, మొత్తం మహిళల పైన ఇలా దాడులకు పాల్పడుతున్న వీళ్ళందరికీ కూడా ఊచలు లెక్క పెట్టించాలి.
శ్రీనివాస్ గారు, మరో అంశం అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి గురించి కవిత గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ చేసిన కొన్ని వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో దానికి సంబంధించి వైరల్ అవుతున్నాయి. పవన్ కళ్యాణ్ సీరియస్ పొలిటీషియన్ కాదు అని చెప్పి ఆయన ఆవిడ మాట్లాడారు. దీనికి సంబంధించి జనసేన పార్టీ నాయకులు కూడా దానికి సంబంధించి కౌంటర్స్ చేస్తున్న పరిస్థితి. ఎవరైతే జన జనసేన నేత పృథ్వీ కూడా ఈ రోజు మాట్లాడుతూ పొలిటికల్ సీరియస్ సీరియస్నెస్ గురించి మేడం మాట్లాడటం బాగుంది, ఇచ్చిన శాఖ టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసిన ఆయన అక్కడ పదవిని అడ్డం పెట్టుకుని మద్యం కుంభకోణం చేసిన మీరెక్కడ అంటూ కూడా ఇలా కూడా మాట్లాడుతున్నారు. అంటే గత నాలుగు రోజుల నుంచి ఈ అంశం ముందుకెళ్తుంది. అంటే ఈ వ్యాఖ్యలు ఎలా చూస్తారు? Pawan Kalyan hundred percent strike rate, దానికి సంబంధించి కూటమి ప్రభుత్వం ఏర్పాటులో ముఖ్య భూమిక పోషించాడు, ఇలాంటి మాట్లాడుకున్న టైంలో ఇంకా పవన్ కళ్యాణ్కి అంటే ఎందుకు కోపం కవిత అంటే ఏం చెప్తారు?
అంటే పవన్ కళ్యాణ్ అంటే ఏమన్నా భయపడుతున్నారా? ఇప్పుడు ఇక్కడ మళ్ళా ఏదో తెలంగాణలో ఎన్డీఏ రాబోతోంది, బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఇక్కడ కూటమి కడుతున్నారు అంటే మళ్ళా రాబోయే ఎన్నికల్లో ఇక్కడ త్రిముఖ పోటీ జరిగితే బీఆర్ఎస్ థర్డ్ ప్లేస్కి వెళ్తుందన్న, ఇప్పుడు థర్డ్ ప్లేస్ లోనే ఉన్న నేపథ్యంలో ఇంకా అట్టడుక్కు పోతామన్న భయమా?
ఉంది.
ఇప్పుడు నిన్న ఆమె మాట్లాడిన మాటలు కవిత ఏంటి, పవన్ కళ్యాణ్ ఉద్దేశించి, జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి, అతను అసలు అద్భుత నాయకుడని, ఎవరు జగన్మోహన్ రెడ్డి అసలు ప్రతిపక్ష నాయకుల్లో అసలు అతని పోరాట పటిమ అని, ఆయన ఒక పోరాట యోధుడిగా, ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు టూ పాయింట్ ఓ ఇప్పుడు ప్రారంభమైందని ఆమె జగన్మోహన్ రెడ్డికి కితాబిస్తూ మాట్లాడటం అంటే జైలు కళ్ళతో చూస్తే జైలుకి వెళ్ళిన వాళ్ళంతా అందంగానే కనపడతారా?
అసలు జగన్మోహన్ రెడ్డి
అంటే ఈమె తీహార్ జైలు, జగన్మోహన్ రెడ్డి చంచల్గూడ జైలు, మనకు అదే కనపడుతోంది. ఏది జగన్మోహన్ రెడ్డికి ఏమో ఒక అద్భుత నాయకుడిగా కితాబు ఇవ్వడం, పవన్ కళ్యాణ్ ఉద్దేశించేమో అతను అసలు ఆపర్చునిటిస్టు, లేకపోతే ఏది అతనికి సరైన స్టాండ్ లేదు, అప్పుడు చెగువేరా అన్నాడు, ఇప్పుడు సనాతన ధర్మం అంటున్నారు, మీరేమన్నారు? ఇప్పుడు ఇదే కేసీఆర్ గతంలో Chandrababu డిప్యూటీ స్పీకర్ గా ఉన్నప్పుడు బ్రహ్మణి పైన ఎన్ని పోస్టులు పెట్టారు అంటే ntr మనవరాలు, ntr కుమార్తెలు, అసలు వీళ్ళు ఎవరిని వదిలిపెట్టారు? వీళ్ళు ఇళ్లల్లో వాళ్ళ గురించి మీరు ఈ విధంగా వీధికి ఏడ్చడం అనేది తప్పు. పబ్లిక్ ఫిగర్లోకి వస్తే మీరు విమర్శించండి, వాళ్ళ విధానాలను విమర్శించండి, వాళ్ళు ఏదైనా అవినీతికి పాల్పడితే విమర్శించండి, అక్రమ వసూళ్లకు గనక పాల్పడితే మీరు పోస్టులు పెట్టండి, అంతే తప్ప మీరు ఇంట్లో ఉన్న ఆడాలని రోడ్డుకి ఈడుస్తాం అంటే తద్వారా మీరు వాళ్ళని మొరాలిటీ దెబ్బ.